సంకష్టహర గణపతి వ్రతం అనేది జరుపుకుంటాం కదా. చాలా అంటే చాలా పవర్ఫుల్ పూజా విధానము. అందులోనూ మనకి మంగళవారం రోజు వచ్చింది, అందులోనూ కార్తీక మాసంలో వస్తున్నది కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ సంకష్టహర గణపతి వ్రతము ఎలా ఇంట్లో జరుపుకోవాలి, అలాగే ఆ పూజా విధానం ఏంటి, ఏ మంత్రాలు చదువుకోవాలి, ఏ నైవేద్యం పెట్టాలి, స్వామివారి పూజ ఎలా చేసుకోవాలి, కలశ స్థాపన చేసే వాళ్ళు ఎలా చేసుకోవాలి, కలశం ఆనవాయితీ లేని వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం వీడియోలో చూడబోతున్నాము. సో ఈ పూజలో మనం విశేషంగా అమ్మవారిని కూడా పూజించాలి, గౌరీమాతని. ఇక అలాగే ఫోటో ముందు భాగంలో కలశ స్థాపనకు ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ఈ పీఠానికి పసుపు రాసుకోవాలి. ఇక్కడ స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. సో రెండు తమలపాకులు తీసుకుని దానికి తొడుములు తుంచి ఇలా రెండు తమలపాకులు ఉంచాలి. ఒక టిష్యూతో దానిపైన ఉన్న తడి అంతా కూడా తుడిచి, సో కలశ స్థాపన ఆనవాయితీ లేని వాళ్ళు సో మీరు కామాక్షి దీపం ఉంచుకోండి, లేదంటే కలశ దీపారాధన అని చెప్పాం కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రాగి చెంబుతో కానీ లేదంటే ఇత్తడి చెంబు లేదా సో ఇందులో ఒక వన్ రూపీ కాయిన్, అలాగే కలశంలో మనం నార్మల్గా వేసేవన్నీ కూడా పసుపు, కుంకుమ, జవ్వాదు, పచ్చకర్పూరము, అలాగే రెండు ఏలకులు, అలాగే రెండు లవంగాలు కూడా వేసుకోవాలి. సో అలాగే ఇందులో వన్ రూపీ కాయిన్ వేసాం కదా, అక్షతలు కూడా వేసుకోండి. సో ఇవన్నీ వీడియోలో చూపించినవన్నీ కూడా కలశంలో వేసుకొని ఐదు తమలపాకులు, తొడిములు లేని తమలపాకులు ఉంచి అక్కడ మనము కొబ్బరికాయని అలంకరణ చేసి కలశ స్థాపన అనేది చేసుకోవాలి. అయితే పక్కనే ఒక తమలపాకు ఉంచి దానిపైన మీరు కామాక్షి దీపాన్ని అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకోవాలి. ముఖ్యంగా మనం ఈ పూజలో వినాయకునితో పాటు లోహపు వినాయకుడిని పూజిస్తాము, అలాగే ఇక్కడ పసుపు గణపతిని పూజిస్తాము, అలాగే గౌరీమాతను కూడా పసుపు గౌరమ్మను చేసి కూడా విశేషంగా పూజ అనేది ఉంటుంది. గౌరీమాతకు సంబంధించిన నూట ఎనిమిది నామాలు చదువుతూ అమ్మవారికి ఎల్లో కలర్ పుష్పాలతో కానీ అక్షతలతో కానీ అమ్మవారికి అర్చన అనేది చేసుకోవాలి. అమ్మవారికి గౌరీదేవికి విశేషంగా అష్టోత్తర నామాలు ఎలా చదువుకోవాలి అనేది చేసుకోవాలి. అలాగే విశేష ఫలితం, ఇంట్లో కళ్యాణ భాగ్యం లేని పిల్లలు ఉంటారు కదా, సో అలాంటి స్ట్రగుల్ అవుతున్న తల్లిదండ్రులందరూ కూడా తప్పకుండా ఈ ముడుపు కట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. భక్తి, నమ్మకం, శ్రద్ధతో చేయండి పూజ అనేది. సో వినాయకునిపై మనసులో మీ వినాయకుడు కొలువై ఉండాలి, అంత లీనమైపోయి భక్తిపూర్వకంగా స్వామివారిని అర్పించండి. తప్పకుండా మీ ప్రతి కోరిక తీరుతుంది.
ఖర్జూరాలు అలాగే వక్కలు వేసుకుంటే చాలు. రెమెడీ పరంగా వేసిన వాటిని మీరు ఆ ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ లేదంటే ఎవరి కోసం కోరారో వాళ్ళు వాటిని తినాలి, సేవించాలి. ఓకేనా?
సో ఇది మార్నింగ్ టైంలో మనము స్నానం చేసి పూజ అంతా కూడా స్టార్ట్ చేస్తాం కదా. మార్నింగే కలశ స్థాపన అనేది మార్నింగే చేసుకునేయాలి, దీపారాధన అంతా కూడా. సో వ్రతం అనేది సాయంత్రం చేసుకోవాలి. దీన్ని ముడుపు కట్టి సో ఇక్కడే మనకి ఆ రోజంతా కూడా ఇక్కడే ఉండాలి. సో మీరు ఈ ముడుపుని ఇరవై ఒక్క రోజులైనా ఉంచుకోవచ్చు, లేదంటే నలభై ఒక్క రోజులైనా ఉంచుకోవచ్చు, లేదంటే మరుసటి రోజే కూడా మీరు. సో మనం కోరిక తీరిన తర్వాత ముడుపు అనేది చెల్లిస్తూ ఉంటాం కదా. సో వినాయకుని వ్రతం అనేది మనకి చాలా ఫాస్ట్ రిజల్ట్ అవుతుంది. కాకపోతే మీరు చేసేది అంత భక్తి శ్రద్ధతో నమ్మకంతో చేసుకోవాలి. ఇది స్వామివారి ముందు ఉంచాలి.
సో వినాయకునికైతే మనం పైన బొట్టు పెట్టాలి, తల భాగం పైన. సో అమ్మవారికి గౌరీదేవికి మనకి ఇలా మొదటి భాగంలో బొట్టు అనేది ధరించాలి. సో అదే మనకి డిఫరెన్స్ గౌరమ్మకి వినాయకునికి. అలాగే స్వామివారికి అత్యంత ప్రీతికరమైన గరికెను కూడా సమర్పించాలి కట్టలాగా కట్టి. సో ఇందులో మనం విశేషంగా పూజలో వచ్చి పదహారు కట్టలు తయారు చేసుకుంటాము గరికని. ఆ పదహారు కట్టలకి కూడా చిన్న చిన్నగా తయారు చేసి ఉంచుకో ఉంటాం కదా, వాటితో ఒక్కో నామాన్ని జపిస్తూ ఒక్కో గరిక కట్టని స్వామివారికి సమర్పించాలి. అదే విశేషమైన పూజ. సో ఈ వ్రతం ఎవరు ఆచరిస్తారో వాళ్ళు చేతికి కంకణాన్ని కట్టుకొని, ఆ కంకణం ఎలా తయారు చేయాలి అనేది కూడా వీడియోలో చూపిస్తాను. ఆ కంకణాన్ని కట్టుకొని మనము పూజ అనేది చెయ్యాలి. వాటి నామాలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. పదహారు నామాలు కూడా. అతి పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక దీపాన్ని కూడా సమర్పించండి, ఇంట్లోనూ సమర్పించండి. మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే గుడిలో కూడా ఈ సంకష్టహర గణపతి వ్రతమున మంగళవారం రోజు వస్తుంది కాబట్టి తప్పకుండా ఇరవై ఒక్క వత్తులతో దీపాన్ని సమర్పించండి. అలాగే తప్పకుండా పూజ అంత అనంతరం పూజ కంప్లీట్ అయిన తర్వాత ఈ వ్రత కథలు కూడా ఉంటాయి. ముఖ్యంగా నాలుగు కథలు ఉంటాయి. పూర్వకాలంలో మండోదరి, పాండవులు, అలాగే పార్వతీమాత కూడా ఈ వ్రతాన్ని జరుపుకుంది అని మనకు పురాణోక్తి.
సో అలా దీపాన్ని రెడీ చేసి ఉంచుకొని మనం వ్రతం స్టార్ట్ చేయబోయే ముందు తొమ్మిది పోగులతో మనము తోరణాన్ని తయారు చేసుకోవాలి.
చేతికి కంకణం కట్టుకొని తర్వాతే మనం వ్రతం స్టార్ట్ చేయాలి. ఇలా తొమ్మిది పోగులతో దారం తీసుకుని దానికి పసుపు రాసుకోవాలి. ఇప్పుడు ఈ దారానికి మనం ఇరవై ఒక్క ముడులు వేసుకోవాలి. ఓం సంకష్టహర గణపతియే నమః అనే అనే నామాన్ని జపం చేస్తూ ఇరవై ఒక్క ముడులు వేసుకోవాలి ఈ దారానికి. సోమవారాల వ్రతం ఎలాగో ఈ వ్రతం కూడా అలాగే అంతే పవర్ ఉన్నది. సో మీకు ఇల్లు, ఉద్యోగాలు, వ్యాపారాలు, సొంత ఇల్లు కల, ముఖ్యంగా పిల్లలు బాగా చదవాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా మంచి ర్యాంక్ రావాలి. చాలామంది సీట్ రావాలి మా బాబుకి, ఏదైనా రెమెడీ ఉంటే చెప్పక్క అని అడుగుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ సంకష్టహర గణపతి, అందులోనూ మంగళవారం వచ్చింది కార్తీక మాసంలో, ఎవ్వరూ కూడా మిస్ కాకండి. కంకణాన్ని తయారు చేసి ఇంట్లో అందరూ కూడా కట్టుకోవచ్చు, లేదంటే వ్రతం చేసే వాళ్ళు తప్పనిసరిగా కట్టుకోవాలి దారాన్ని. సో తొమ్మిది పోగులతో ఇరవై ఒక్క ముడులతో తయారు చేసుకోవాలి ఈ దారాన్ని. పంచోపచార పూజ చేసుకోవాలండి. సో నైవేద్యంగా మనము బెల్లం, అటుకులు కూడా ఉంచుకోవచ్చు, లేదా మీకు ఓపిక ఉన్నట్లయితే కుడుములు చేసి ఉంచవచ్చు, ఉండ్రాళ్ళు అంతా కూడా మనము స్వామివారికి నైవేద్యంగా ఉంచవచ్చు. ముఖ్యంగా స్వామివారికి పుష్పార్చన, గరికతో అర్చన, లేదంటే ఎర్రని అక్షతలతో అర్చన కూడా చేసుకోవచ్చు. గరికతో అర్చన అనేది స్వామివారికి చాలా శ్రేష్టము. ఈ గరికని పదహారు కట్టలలాగా కట్టుకోండి. ఇలా చిన్న చిన్నగా చూశారు కదా, నేను ఆల్రెడీ కట్టి ఉంచుకున్నాను. దీంట్లో పదహారు ఉన్నాయి. ఇలా పదహారు నామాలకి పదహారు గరిక కట్టల్ని మనము స్వామివారికి సమర్పించాలి. అలాగే స్వామివారి నామాలు చెప్పుకుంటూ మనము గౌరీదేవికి కూడా పూజ చేయాలి కాబట్టి సో ఇక్కడ మనము గౌరీదేవిని అలాగే వినాయక స్వామి వారిని ఇద్దరిని కూడా మనము పసుపు గౌరమ్మ, పసుపు గణపతిని కూడా ఉంచాము. పుష్పాలతో కూడా ప్రత్యేకంగా అర్చన అనేది చేయవచ్చు, పుష్పాలు అందుబాటులో ఉంటే అవి. సో స్వామివారికైతే రెడ్ కలర్ ఫ్లవర్లో, అమ్మవారికైతే ఎల్లో కలర్ చామంతులు కానీ లేదంటే అక్షతలతో కానీ అమ్మవారికి అర్చన చేయాలి గౌరీదేవి నామాలు చెప్తూ. సో వాటికంటే ముందు మనం వ్రతం స్టార్ట్ చేయబోయే ముందు ఆచమనం చెప్పుకోవాలి తప్పనిసరిగా. ఆచమనం చెప్పుకొని సో మనం ఆచమనం చెప్పే పాత్ర అలాగే స్వామికి ఉపయోగించే పాత్ర వేరువేరుగా ఉంచుకోవాలి. ముందుగా కేశవాయ నమః, మాధవాయ నమః, నారాయణాయ నమః అంటూ ఆడవాళ్ళైతే నమః అని చెప్పుకోవాలి, మగవాళ్ళైతే స్వాహ అని చెప్పుకోవాలి.
కేశవ మంత్రాలన్నీ కూడా చెప్పుకున్న తర్వాత వ్రతాన్ని స్టార్ట్ చేయాలి. ముందుగా విఘ్నేశ్వరునికి ఎర్రని అక్షతలతో పూజ చేసుకోవాలి. ఈ రోజున సంకష్టహర గణపతి వ్రతమున శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం సంకష్టహర గణపతియే నమః. ఓం సంకష్టహర గణపతియే నమః. ఆవాహయామి. సిద్ధిబుద్ధి సమేత శ్రీ వినాయక స్వామియే నమః. ఆవాహయామి అని స్వామివారిని ఆవాహనం చేసుకొని తర్వాత మనం పూజా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. సో ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అని చూపించిన తర్వాత స్వామివారికి ముఖ్యమైన పదహారు నామాలతో గరికెని సమర్పించాలి. సో అలాగే ధూపాన్ని చూపించాలి. మనము ముడుపు కట్టాం కదా, ఆ ముడుపు కూడా చూపించాలి. సో స్వామివారికి ఎప్పుడైతే ముడుపు కట్టారో పాజిటివ్గా మైండ్ సెట్తో కట్టుకోవాలి. సో ఎప్పుడైతే ముడుపు కట్టారో అప్పుడే మీ కోరిక తీరిపోయింది అనే భావనతో మీరు నమ్మకంతో కట్టాలి ముడుపు అనేది. ఆ నలభై ఒక్క రోజులైన తర్వాత, లేదంటే ఇరవై ఒక్క రోజులైన తర్వాత, లేదు మేము అంతకాలం వెయిట్ చేయలేము అన్న అనుకున్న వాళ్ళు మరుసటి రోజే కూడా మీరు ఈ బియ్యాన్ని ఇరవై ఒక్క కుడుములు తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా మళ్ళీ సమర్పించి తర్వాత మనము ఎవరికైనా పంచిపెట్టాలి. సో ఒక అర్ధం కుడుములైనా లేదంటే చాలా కుడుముల వరకు కూడా మీరు అందరికీ పంచాలి, ఎక్కువగా పంచాలి. సో మనం కొద్దిగా ఉంచుకొని మొత్తం ఎక్కువగా అందరికీ కూడా పంచాలి. పక్ ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. నైవేద్యం సమర్పయామి అని నైవేద్యాన్ని చూపించాలి. నారికేలాన్ని కూడా సమర్పించాలి. ఒక స్తోత్రాన్ని పారాయణ అనేది చెయ్యాలి. మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, ఇరవై ఒక్కసార్లు కూడా మీరు భక్తి శ్రద్ధలతో మీరు పూజించినట్లయితే తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. మీరు ధనంకి సంబంధించిన కోరికలైనా, విద్యకు సంబంధించిన కోరికలైనా, సంతానానికి సంబంధించిన కోరికలైనా, ఎలాంటి కోరికలైనా కూడా
ధర్మపరమైన ప్రతి కోరిక కూడా తీరుతుంది. స్వామివారిని పరిపూర్ణమైన భక్తి శ్రద్ధలతో పూజించిన ప్రతి ఒక్కరికి కూడా. సో అలాగే మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ చంద్రోదయం అయ్యే వరకు కూడా ఉపవాసం అనేది ఉండాలి. సో ఉపవాసం ఉండే శక్తి లేని వాళ్ళు మీరు నార్మల్గా కూడా ఫుడ్ తినొచ్చు. అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, విశేషంగా ఫలితం కావాలి అనుకున్న వాళ్ళు పళ్ళు, పలహారాలు, పాలు లాంటివి తాగుతూ కూడా మీరు ఉపవాసం ఉండి సాయంత్రం వ్రతం చేసుకోవాలి. మార్నింగ్ ముడుపు కట్టాలి. ముడుపు కట్టేసిన తర్వాత ఇరవై ఒక్క ఆత్మ ప్రదక్షిణలు చేసి అక్షతలు చేతిలో ఉంచుకొని తర్వాత మీరు అక్షతలు ఆ ముడుపు పైన ఉంచాలి. సో అది మీ కోరిక. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని అలాగే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్స్ పెట్టండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
వీడియోని షేర్ చేయండి.